హాయ్ ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయ బజ్జీలు వేస్తున్నాను. చూడండి నేను ఎలా వేస్తానో చూడండి. పచ్చిమిరపకాయ బజ్జీ కాయలు తీసుకున్నాను నేను. పదిహేను కాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా మజ్జిగ నైఫ్తో మజ్జిగ చీల్చుకొని ఇలాగా దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసుకున్నాను. కాయలన్నీ కూడా అలాగే మొత్తం గింజలన్నీ తీసేసుకోవాలి. అవి తీసేసుకున్న తర్వాత ఒక గిన్నెలో కొంచెం శనగపిండి, వాము వాము కొంచెం చింతపండు రసం వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పచ్చిమిరకాయలు ఇందాక గింజలన్నీ తీసేసుకున్నాం కదా, వాటి మీద శనగపిండి పొడిపిండి ఇలా చల్లుకోవాలి. ఏంటంటే ఈ నేను తీసుకున్న కాయలు మందంగా ఉంటాయి తోలు, అందుకే త్వరగా పిండిలో పెట్టేటప్పుడు అంటుకోదు. అంటుకోవటానికి చిన్న టిప్ అండి, ఇలా పొడి పిండి చల్లుకుంటే త్వరగా అంటుకుంటుంది. చూడండి, ఇందాక గింజలు తీసేసుకున్న మిరపకాయల్లో ఇందాక వేసుకున్నాం కదా స్టఫింగ్, అది లోపల పెట్టేసుకోవాలి. కాయలన్నిటికి కూడా ఇలా లోపల పెట్టేసుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలో శనగపిండి తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం తినే సోడా వేసుకొని మొత్తం కలిపేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇదో మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోండి. చూడండి, పచ్చిమిరపకాయలు తీసుకొని దాంట్లో వేసుకొని నూనెలో వేసుకోవటమే. చాలా ఈజీ అండి. పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, అన్ని పచ్చిమిరపకాయలు కూడా ఇలా వేసేసుకోవటమే. చూడండి, మంట మీడియం మంటలో పెట్టి వేపుకోండి, పెద్ద మంట పెట్టకూడదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.